हनुमान ज्ञान गुण सागर जय कपीस तिहु लोक।
Hi friends, welcome back to our channel Maruthi creators. నేను మీ సత్య ఉమ్మిటి. మీరందరూ కూడా ఎప్పుడూ హ్యాపీగా హెల్తీగా నవ్వుతూ ఉండాలి అని మనసారా కోరుకుంటూ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. వీడియో చివరి దాకా చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. గంట కొట్టి ఆల్లో పెట్టుకుంటే మేము చేసే ప్రతి వీడియో మిస్ కాకుండా మీకు వస్తుంది. ఓం గం గణపతి నమః. భాద్రపద మాసం ఎంతో విశిష్టమైనది, మనందరికీ కూడా సర్వ శుభాలను ప్రసాదిస్తుంది అని చెప్పుకున్నాం కదా. అయితే ఈ భాద్రపద మాసం యొక్క ప్రాముఖ్యతకు మరో ముఖ్యమైన కారణం కూడా ఉందండోయ్. అదేంటో ఈ వీడియోలో తెలుసుకుందామా మరి. భాద్రపద శుక్ల ద్వాదశి తిథిన శ్రవణ నక్షత్రంలో మధ్యాహ్న సమయంలో సాక్షాత్తు ఆ శ్రీ మహావిష్ణువు వామనుడిగా అవతరించాడట. ఆ శ్రీ మహావిష్ణువు వామన అవతారంలో అరుణవర్ణంలో ఉండి ఎంతో అందంగా చక్కగా ఉంటాడట. అతిథికి కశ్యపునికి జన్మించినటువంటి ఈ వామనుడు బలిచక్రవర్తిని అనుగ్రహించాడట. ఈ తిథి నాడు అంటే భాద్రపద శుక్ల ద్వాదశి తిథి నాడు ఏదైనా లోహంతో కానీ లేదా మట్టితో కానీ వామనుని యొక్క విగ్రహం తయారు చేసుకుని భక్తితో శ్రద్ధగా షోడశోపచారాలతో పూజ చేయాలట. తన శక్తిని బట్టి ఈరోజు పాయసాన్నాన్ని దానంగా ఇవ్వాలట. హరి ప్రీతిగా హరికి ఇస్తున్నట్లుగా భావించి సువర్ణాన్ని అంటే బంగారాన్ని దానం చేసిన వారు శాశ్వత శుభాలను పొందుతారట. అంతేకాకుండా భాద్రపద శుక్ల త్రయోదశి నాడు ఎవరైతే గోశాలకు వెళ్ళి గోమాతకి పసుపు కుంకాన్ని సమర్పించి భక్తితో శ్రద్ధగా ఆహారాన్ని తినిపించి మంచినీళ్లు త్రాగిస్తారో వారికి లక్ష్మీనారాయణల యొక్క కృపా కటాక్షం అనుగ్రహం కలుగుతాయట. విన్నారు కదండి, ఎవరైతే భక్తితో శ్రద్ధగా నమ్మకంతో భాద్రపద శుక్ల ద్వాదశి తిథి రోజున వామనుని యొక్క ప్రతిమను చేసుకుని షోడశోపచారాలతో పూజ చేస్తారో వాళ్ళకి సర్వ శుభాలు చేకూరుతాయి. అలాగే భాద్రపద శుక్ల త్రయోదశి నాడు ఎవరైతే గోపూజ చేస్తారో వారికి లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. భక్తితో నమ్మి శ్రద్ధగా చేయండి, శుభ ఫలితాలని పొందండి. వీడియో చివరిదాకా చూసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సర్వేజన సుఖినో భవంతు. శుభం. Thank you for watching. నేను మీ సత్య.